Hello viewers, welcome back to Lavanya Randoms. ఇవాళ నేను వచ్చేసానండి Khushi the saree fashion స్టోర్లో ఉన్నాను. మనకి ఇవాళ ఏంటంటే కంప్లీట్గా డ్రెస్సెస్ చూపించబోతున్నాను. రెగ్యులర్ వేర్ kurtis దగ్గర నుంచి హెవీ పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు ఉన్నాయి. చూసారు కదా, నా ముందు చాలా హ్యూజ్ క్వాంటిటీ అయితే ఉంది. ఫెస్టివల్ షాపింగ్ ఎవరైనా చేయాలి అనుకుంటే ఇక్కడికి వచ్చేయచ్చు మీరు. చాలా కలెక్షన్ ఉందండి. సో ఈ కలెక్షన్ అంతా నేను ఇవాళ మీకు వీడియోలో చూపించబోతున్నాను. ఇదే కాకుండా షాప్లో అయితే చాలా ఉన్నాయి, లైక్ లెహెంగాస్ కానీ, లాంగ్ గౌన్స్, 1 minute saris, ఇలా బ్రైడల్స్కి ఎవరైనా కావాలనుకున్నా కూడా హెవీ పార్టీ వేర్ లెహెంగాస్, ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు వస్తే మాత్రం అన్నీ ఒకటే చోట దొరికేస్తాయి అన్నమాట అందరికీ. ఇంకా మనం లేట్ చేయకుండా అయితే కలెక్షన్స్ చూద్దాము. అండ్ ఇది అడ్రస్ వచ్చేసరికి దిల్సుఖ్ నగర్లో లొకేట్ అయింది. వెంకటాద్రి థియేటర్ బ్యాక్ సైడ్ వస్తుందండి, near to Dilsukh Nagar metro station. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి కాల్ చేయొచ్చు, నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. లేదనుకుంటే మీకు మ్యాప్స్ లొకేషన్ కూడా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా మ్యాప్స్ ద్వారా అయినా వచ్చేయచ్చు మీరు. సో ఇంకా చూసేద్దాము. ఎస్, ఫస్ట్ వన్ అండి, మనం కుర్తీస్తో స్టార్ట్ చేద్దాము. ఇది మంచి సీక్వెన్స్తో వచ్చిందనమాట. మొత్తం కూడా మంచి థ్రెడ్ వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్ ఇచ్చారు. ఇవి మనకి ఎంఆర్పి కన్నా కూడా దాదాపు 30 to 40% ఆఫ్లో వచ్చేస్తున్నాయి. ఇది ఓన్లీ 445 రూపీస్కే సింగిల్ కుర్తీ, లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. M to XXL వరకు సైజెస్ ఉంటాయి వీటిలో. మనకి ఇది వన్ మోర్ కాంబినేషన్. వీటిలో చాలా ఉన్నాయండి మోడల్స్, బట్ మనం వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. సో ఇది ఓన్లీ నెక్ పార్ట్ వరకు హైలైట్ చేశారు, మధ్యలో అంటే బూటీస్ వచ్చేస్తుంది మంచి లావెండర్ షేడ్లో. ఇవి దీంట్లో కాంబినేషన్స్ కలర్స్, ఇది కాంబినేషన్ అనమాట. ఇంకో colour peacock blue with peach pink. వీటిలో మీకు ఏమైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీదనే. ఆన్లైన్ షాపింగ్ ఉంటుంది. ఇది విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో స్ట్రైట్ కట్ కుర్తీ. మనం విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో ఏంటంటే రెగ్యులర్గా సెట్స్ చూస్తూ ఉంటాము, బట్ ఇక్కడ మనకి kurtis కూడా ఉన్నాయి. సింగిల్గా కుర్తీ తీసుకొని మీరు ఏదైనా లెగిన్ కానీ అలా పేరప్ చేసుకోవచ్చు. ఇది ఎంఆర్పి వచ్చేసరికి మనకి 695 ఉందండి, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ 495కే వచ్చేస్తుంది. కాలేజెస్కి కానివ్వండి లేదా ఆఫీసెస్కి మంచిగా ఉంటుంది ఆప్షన్స్ ఇవన్నీ. దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్. ఇది కూడా కొంచెం రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో చాలా లైట్ వెయిట్ సిల్కీగా ఉంది. కింద దామన్లో కూడా వర్క్ వస్తుంది, యోక్ పార్ట్లో కూడా వస్తుందండి. ఇది ప్రైస్ కూడా 495 రూపీసే. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు all over the India shipping చేస్తారు, సో షిప్పింగ్ పే చేసి తీసుకోవచ్చు. ఇది మిడిల్ స్లిట్, సైడ్ స్లిట్స్ రెండు వచ్చాయి. And top to bottom design with 3/4 sleeves. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 545 రూపీస్. దాంట్లో ఇది కలర్ కాంబినేషన్.
3 పీస్ సెట్స్ అండి ఇప్పుడు మనం చూస్తోంది. మంచి cotton 3 piece set, but prices అయితే అన్బిలీవబుల్గా ఉన్నాయి. ఓన్లీ 595 రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ కాటన్ సెట్ అనమాట. కాటన్ రేయాన్ మిక్స్లో వస్తుంది విత్ బిగ్ సైజ్ దుప్పట్టా. చాలా పెద్దగా ఉంది దుప్పట్టా అయితే. ఆఫీసెస్కి కానివ్వండి, ఎవరైనా డాక్టర్ స్పెషల్గా అంటే కొంచెం బడ్జెట్లో డైలీ వేర్ కానివ్వండి, లేదా మాకు ఆఫీసెస్కి వేసుకుని వెళ్ళడానికి కంఫర్టబుల్వి దట్ బడ్జెట్లో కావాలంటే బెస్ట్ ఆప్షన్స్ ఇవి. M to XXL వరకు సైజెస్ కూడా ఉంటాయి మీకు. అండ్ దీంట్లోనే నెక్స్ట్ కలర్ వచ్చేసరికి కొంచెం డిజైన్ మారుతుంది. రేయాన్ ఫ్యాబ్రిక్లో ప్యూర్ అండ్ కాటన్ దుప్పట్టా ఇది ఇలా వస్తుంది. And printed bottom. దీనికి ఏంటంటే నెక్ లైన్ వరకు హైలైట్ చేశారు, నెక్ పార్ట్ వరకు ఇలా వస్తుంది. మంచి వీనెక్ ఇచ్చారు. హ్యాండ్స్ ఏమో 3/4 వచ్చేస్తాయి. వీటికి లైనింగ్ రాదు, బట్ ప్యూర్లీ రేయాన్ ఫ్యాబ్రిక్ కాబట్టి అంత అవసరం కూడా లేదు. ఇది ప్రైసింగ్ కూడా ఓన్లీ 645 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి చందేరీలో చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. లైట్ బ్లూ కలర్ అండ్ మొత్తం వీవింగ్, క్రాస్ లైన్స్లో వీవింగ్ వచ్చేస్తుంది with real mirrors and also 3/4 sleeves అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఓన్లీ 2 పీస్ సెట్, దీనికి దుప్పట్టా లేదు. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది ప్రైస్ ఓన్లీ 645 రూపీస్. ఇది ఇంకొక ఫ్యాబ్రిక్లో అండి, మంచిగా క్రీమ్ కలర్ కాంబినేషన్, మొత్తం వీవింగ్ వచ్చేస్తుంది. ఫ్రంట్ కూడా వీవింగ్ ఇచ్చారు, సైడ్ కూడా వీవింగ్ వస్తుంది విత్ లైనింగ్. బాటమ్ కూడా వస్తుంది. 2 పీస్ కాన్సెప్ట్లోనే only after discount 645 rupees. And next one cream కాంబినేషన్లోనే పైన వచ్చేసరికి సింపుల్గా వీనెక్ ఇచ్చారు, యూవీ కాంబినేషన్. అండ్ ఇక్కడ అంతా కూడాను వీవింగ్ ఏనండి, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి బాటమ్. ఇది కూడా after discount only 695 rupees. Shipping extra ఉంటుంది. మీకు ఈ కలెక్షన్స్లో ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి, కంఫర్టబుల్గా సింపుల్గా వర్క్ ఇచ్చారు నెక్ లైన్ వరకు. అండ్ హ్యాండ్స్ కూడా 3/4 వచ్చేస్తాయి. ఇది 3 పీస్ కాన్సెప్ట్లోనే వచ్చేస్తుంది. Bottom cell contrast, light weight అనమాట. ఇది దుప్పటా. ప్రైసింగ్ మనకి ఇది వచ్చేసరికి 695 రూపీస్ ఓన్లీ.
690.
చాలా రీజనబుల్గా ఉన్నాయండి కాస్ట్లు అయితే.
Same price 690.
695లోనే ఇది వన్ మోర్ ప్యాటర్న్ వస్తుంది. V neck, V and flip ఇచ్చారు. బాటమ్ ఇది బాందిని డిజైన్, దుప్పటా ఇలా వస్తుంది మనకి. స్క్రీన్ షాట్స్ తీసుకొని వెంటనే వాట్సాప్ చేసేయండి. 695 రేంజ్లోనే ఇది కూడా. అండ్ ఇవన్నీ ఆల్మోస్ట్ ఇదే రేంజ్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అండి. ఇది ఒక ప్రింట్, ఫ్యాబ్రిక్ వేరు మళ్ళీ, ఇది ఒకటి కాటన్లో ప్యూర్, ఇది ఒకటి. ఇవన్నీ కూడా ఫ్లిప్ కాలర్లోనే బట్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. అదే రేంజ్లో 695 ప్రైస్ రేంజ్లో వచ్చేస్తాయి ఇవన్నీ అదే మోడల్. సో మీకు వీటిలో సపోజ్ ఈ ఐటమ్ నచ్చితే టిక్ చేసి పంపించండి, సో that క్లారిటీగా ఉంటుంది మాకు కూడా ఆర్డర్ చేయడానికి. ఇవన్నీ ఇదోండి ఇక్కడ మీకు లైన్గా పెట్టేస్తున్నాము, సో that మీరు స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయొచ్చు. మంచి కలెక్షన్స్. ఇది ఓపెన్ చేసి చూద్దాం ఒక్కసారి. లైట్ గ్రీన్ కదా, గ్రే సారీ.
గ్రే చాలా లైట్ వెయిట్ ఉందండి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేయచ్చు మీరు. దుప్పట్టా, ఇది బాటమ్, స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. బాటమ్స్ కూడా ఒకసారి చూద్దాము. అంటే కొంచెం రీజనబుల్ కదా, మాకు ఎలా ఉంటుందో బాటమ్స్ అండ్ డౌట్స్ ఉంటాయి. వన్ సైడ్ ప్లెయిన్ వస్తుంది, వన్ సైడ్ స్ట్రెచ్ ఉంటుంది. అండ్ థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు అడ్జస్ట్మెంట్స్కి. ఇవి ఇంకొన్ని డిజైన్స్ అండి నెక్స్ట్ రేంజ్లో అనమాట. కలర్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు న్యూ ఇయర్ వేసుకోవడానికి కానివ్వండి, నెక్స్ట్ ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి ఫెస్టివల్స్ అప్పుడు వేసుకోవచ్చు. ఇది ఏంటంటే ఇక్కడ అంతా కూడా రియల్ మిరర్స్ తోటి హైలైట్ చేశారు, కర్దానాస్ ఇచ్చేసి మిగిలినంతా వీవింగే, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా డిజైన్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఇది బాటమ్ 2 పీస్ కాన్సెప్ట్లోనే ఇది కూడా ఓన్లీ ప్రైస్ 795 రూపీస్. ఇవన్నీ 2 పీస్ సెట్సే, 3 పీస్ సెట్స్ చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఉన్నాయి మంచి మంచి డిజైన్స్, సో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఇది కూడా 2 పీస్ సెట్ కాన్సెప్టే, స్ట్రైప్స్ వస్తుందండి. ప్రైస్ ఓన్లీ 795 రూపీస్. ఇది 3/4 స్లీవ్స్, మంచి క్వాలిటీ అండి. లోపల లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు ఇలా. దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్, 2 కలర్స్. మీరు షాప్కి వస్తే మాత్రం చాలా ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు, చాలా కలెక్షన్ ఉంది. దిల్సుఖ్ నగర్లోనే నియర్ టు మెట్రో స్టేషన్. ఇది పీచ్ కలర్ కాంబినేషన్లో మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, చందేరి ఫ్యాబ్రిక్ అనమాట. బాటమ్కి కూడా లోపల లైనింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. సారీ, లైనింగ్ లేదు, లైనింగ్ ఉందండి, ఇదండి. బాటమ్కి కూడా లైనింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. Price only 795 rupees. ఇది వన్ మోర్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, వైబ్రెంట్గా కనిపిస్తారు వేసుకుంటే. మొత్తం సర్కిల్ డిజైన్ వచ్చేసరికి ఇంకా బాగా హైలైట్ అవుతుంది. అండ్ దీంట్లో మెయిన్ చూపించాల్సింది నెక్ పార్ట్, మొత్తం కర్దనాస్ ఇచ్చారు. 2 పీస్ కాన్సెప్ట్లోనే ప్రైస్ ఓన్లీ 795 రూపీస్. ఇది వన్ మోర్ కలర్ దీంట్లో టిక్ చేసి పంపించండి మీకు ఏ కలర్ కావాలో. ప్యూర్ వైట్ అండి ఇది. ప్యూర్ వైట్ మీద మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది బ్రాడ్గా, ఫ్లోరల్ దుప్పట్టా, మంచిగా డిజిటల్ ప్రింట్ వస్తుంది విత్ బాటమ్. 3 పీస్ కాన్సెప్ట్ అనమాట. ఇక్కడ నుంచి 3 పీస్ కాన్సెప్ట్స్ చూస్తున్నాము. 895 ప్రైస్ రేంజ్లో వస్తుంది ఇది. దీంట్లోనే ఇది వన్ మోర్ కలర్, కలర్కి తగ్గట్లుగా దుప్పట్టా కూడా. 2 కలర్ షేడ్స్ ఉన్నాయి, మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది మంచి బ్లూ షేడ్లో బ్లూ గ్రీన్ మిక్స్ వస్తుంది ఇది. దీనికి దుప్పటా కూడా మనకి ఈ విధంగా మొత్తం జరీ లైన్స్ వచ్చాయి. అండ్ ఆల్ ఓవర్ బుటీస్ సిల్వర్ జరీతోటి హైలైట్ చేశారండి నెక్ పార్ట్ వరకు. ప్రైజింగ్ ఓన్లీ 845 రూపీస్. ప్రతి డ్రెస్ మీద డిస్కౌంట్ రన్ అవుతుంది. అండ్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకి డిస్కౌంట్స్ ఎక్కడ ఉంటాయి అని వెతుక్కుంటూ వెళ్తాం కదా, మీకు ఇంత మంచి ఆపర్చునిటీ మళ్ళీ రాదు. దాంట్లోనే ఇది one more colour, reddish combination. And next one వచ్చేసరికి మంచి పర్పుల్ షేడ్లో విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది కొంచెం. నెక్ లైన్ అయితే మాత్రం చాలా గ్రాండ్గా ఇచ్చారు చూడండి. మొత్తం ఈ షోల్డర్ ఈ పార్ట్ అంతా కవర్ అయిపోతుంది నెక్ డిజైన్ తోటి విత్ లైనింగ్. 3 పీస్ కాన్సెప్ట్. ఇది బాటమ్, టాప్ ఇది, బాటమ్ ఇది, అండ్ ఇది దుప్పటా అండి. దుప్పటా కూడా బ్రష్ పెయింటింగ్లో వస్తుంది.
Price after discount only 1095 rupees. ఇంత గ్రాండ్ వర్క్తో కూడా 1095కే వచ్చేస్తుంది. దీంట్లోనే ఇవి కలర్స్. ఇది one more colour, complete falling fabric ఇది. ఇది వచ్చేసరికి మనకి సాఫ్ట్ టిష్యూలో వస్తుందండి. అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా digital print with work. Neck line చాలా సింపుల్ క్యూట్గా ఇచ్చింది. ఇది బాటమ్ అనమాట. అండ్ దుప్పటా కూడా వీవింగ్లో వస్తుంది. జస్ట్ 1095 రేంజ్లో ఇంత బ్యూటిఫుల్ పీస్ ఇది. జస్ట్ 1095, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ ఇలాంటి ప్యాటర్న్సే. అంటే ఒకప్పుడు ఏంటంటే ఓన్లీ నెక్ లైన్ వర్క్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కింద కూడా హైలైట్ చేసేసి దానికి డీటెయిలింగ్ ఇస్తున్నారు. 3 పీస్ కాన్సెప్ట్లోనే అగైన్ జస్ట్ 1045 రూపీస్. దుప్పటా కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఆఫీసెస్కి మాత్రం చాలా మంచిగా ఉన్నాయండి వెరైటీ అయితే. నెక్స్ట్ ప్యూర్ వైట్లో pure cotton, pure white Alia cut pattern అనమాట. మొత్తం చూసారా, knot work, real mirrors, చాలా బాగుంది అసలు పీస్ అయితే. కిందంతా కూడా మనకి ఇలాగా చెక్స్ చెక్స్ లీఫీ డిజైన్ కూడా వచ్చింది. మంచి కాటన్, అందరికీ నచ్చేసేటువంటి పీస్ ఇదైతే. అండ్ ఇది వచ్చేసరికి ప్రైసింగ్ మనకు ఓన్లీ 945 రూపీస్ అండి. 3 piece concept. బాటమ్కి కూడా చిన్నగా హైలైట్ చేశారు లేస్ తోటి. Just 945 rupees, challenging price. And ఇవే కాకుండా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఆలియా కట్ ప్యాటర్న్ అనమాట, ఇలా వస్తుంది. ఇది ఆలియా కట్ ప్యాటర్న్లో mustard yellow background cream combination. Main దీంట్లో నెక్ లైన్ వరకు కూడా లేస్ అనేది బాగా కనిపిస్తుంది మనకి. ఇది ప్రైసింగ్ కూడా అండి ఓన్లీ 895 రూపీస్. దుప్పట ఇటు వేసేసేయండి ఇటు. ఇది వచ్చేసి మంచి మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ మొత్తం Alia cut pattern real mirrors తోటి ఇచ్చేసారు. చినాన్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దుప్పటా కూడా సేమ్ ఫ్యాబ్రిక్లోనే. ప్రైసింగ్ వచ్చేసరికి ఓన్లీ ఇది 1095 అండి. జస్ట్ 1095లో షాప్కి వచ్చి తీసుకోవచ్చు, లేదనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఆపర్చునిటీ మీకు ఎలా ఉంటే అలా పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి అంగారకా ప్యాటర్న్లో కొంచెం క్రాస్గా ఇచ్చారు. Same fabric, bottom 3 piece కాన్సెప్ట్లో. ప్రైజింగ్ ఇది కూడా 995 రూపీస్. ప్రతిదానికి డిస్కౌంటెడ్ ప్రైజే చెప్తున్నాం మేము. సో మీకు డిస్కౌంట్స్ వచ్చిన తర్వాత రీజనబుల్ కాస్ట్ అని మీరే ఫీల్ అవుతారు. ఇది వన్ మోర్ వైన్ కాంబినేషన్లో Alia cut design, real mirrors వచ్చాయి. ఇలా వస్తుందండి. స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్స్ తీసుకొని మీరు స్క్రీన్ షాట్స్ తీసుకున్న తర్వాత మెసేజ్ చేయొచ్చు. జస్ట్ 995 రూపీస్.
ఇది బ్లాక్లో టిష్యూ చాలా బాగుంది. టిష్యూ నెక్ పార్ట్ వరకు డిజైన్ ఇచ్చారు అండ్ రిమైనింగ్ అంతా కూడా డిజిటల్ ప్రింటే. దుప్పటా కూడా మంచి క్లాసీగా షైనీగా ఉంది. బ్లాక్లో జస్ట్ 1095 రూపీస్, 1095 రూపీస్ అనమాట. అండ్ ఇది వచ్చరికి మోస్ట్ ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ ఇప్పుడు 3 పీస్ సెట్స్లో. మంచి blue, royal blue neck part చూడండి ఫస్ట్, దీన్ని చూస్తే టెంప్ట్ అయిపోతారు. చాలా బాగా ఇచ్చారనమాట. జస్ట్ 1145 రూపీస్ అండి. ప్రైస్ ఎందుకు చెప్తున్నానంటే మీరు డ్రెస్ స్కిప్ చేస్తారేమో ముందు. హ్యాండ్ దగ్గర కూడా ఇలా కర్ట్ వచ్చేసి వర్క్ ఇచ్చారు, రిమైనింగ్ అంతా బుటీస్. అండ్ దుప్పటా కూడా దీనికి హైలైటే. బాటమ్ ఇది, డ్రెస్ అంతా ఇలా వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మెయిన్ ఫెస్టివల్స్కి అయితే గ్రాండ్గా కనిపిస్తారు. Just 1145 rupees. And next pure cotton. ఈ సెట్స్ ఆన్లైన్లో చూసుంటారు కానీ బట్ క్వాలిటీ కానివ్వండి అండ్ ప్రైస్ రేంజ్ మాత్రం మీకు ఇక్కడే రీజనబుల్గా దొరుకుతుంది. ప్యూర్ వైట్, ప్యూర్ కాటన్లో నెక్ పార్ట్ వరకు ఖర్దానాస్ ఇచ్చారు విత్ లేస్. అండ్ ఇక్కడంతా కూడా అండి ఫ్లవర్ మీద డీటెయిలింగ్ ఉంది, ఖర్దానాస్ తోటి చిన్న చిన్న పర్ల్స్ తోటి చాలా బాగుంది పీస్ అయితే మాత్రం యూనిక్గా ఉంది. 2 పీస్ 3 పీస్ కాన్సెప్ట్ అండి ఇది. అఫ్ఘానీ మోడల్లో బాటమ్, రెగ్యులర్గా స్ట్రైట్ కట్ కాకుండా అఫ్ఘానీ ఇచ్చారు. And cotton dupatta very reasonable కాస్ట్లో అండి. జస్ట్ 945 రూపీస్లో ఈ సెట్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లోనే అగైన్ ప్యూర్ కాటన్లో సమ్వాట్ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. మనకి ఇలా హకోబా స్టైల్లో ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడంతా కూడా క్రీమ్ కలర్లో థ్రెడ్ వర్క్ ఇచ్చారు with foil mirrors. And neck part మాత్రం చాలా క్యూట్ ఉంది, క్యూట్గా ఉంది. దీనికి ఇది బాటమ్ అండి. బాటమ్ ఏంటంటే కైండ్ ఆఫ్ ప్లాజో అనాలో లేకపోతే ఇది ఇలా వస్తుంది, పటియాలా ఉంటుంది కదా ఎగ్జాక్ట్లీ ఆ మోడల్లో. ఇక్కడ కట్ వస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడ డిజైన్ కంప్లీట్లీ డిఫరెంట్ ప్యాటర్న్, కొంచెం స్టైలిష్గా కనిపిస్తారు. జస్ట్ 995 రూపీస్లో. ఇది కూడా ప్యూర్ కాటన్ అనార్కలి సెట్ అండి. 3 పీస్ అనార్కలి సెట్ ఖలీ మోడల్లో వస్తుంది. మంచి ఆరెంజ్ షేడ్లో కింద కూడా దామన్ దగ్గర కూడా వర్క్ ఇచ్చారు. నెక్ లైన్ కూడా మొత్తం వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్స్, అన్నిటికీ హ్యాండ్స్ అటాచ్డే. కాటన్ బాటమ్ అండ్ ఇది ప్రింటెడ్ కాటన్ దుప్పటా. మంచి సెట్ అండి, ఆఫీసెస్కి మాత్రం పర్ఫెక్ట్ చాయిస్ ఇది. జస్ట్ 1095 రూపీస్. మీకు వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే వాట్సాప్ చేసేయండి. అండ్ వావ్, ఈ పీస్ చాలా బాగుంది. మంచిగా ఏంటంటే కైండ్ ఆఫ్ పటోలా డిజైన్ లానే ఉంది, బట్ వీవింగ్లో మొత్తం డ్రెస్ అంతా కూడా వీవింగ్ ఇచ్చేసారు. లోపల లైనింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర ఇలా స్ట్రిప్స్ ఇచ్చారనమాట. అల్లి మనకు అల్లుతాం కదా అలాగా స్ట్రిప్స్. అండ్ ఇక్కడ డిజైన్ వచ్చేస్తుంది, కంప్లీట్లీ డిఫరెంట్ డిజైన్.
బాటమ్ అనమాట. బాటమ్ ఏంటంటే ప్లాజో, కొంచెం ఫ్రీ సైజ్ బాటమ్ లాగా ఉంది, ఎందుకంటే కుర్తీ కొంచెం షార్ట్ లెంత్ వస్తుంది. ఇది దుప్పట్టా చాలా బాగుంది, యూనిక్ పీస్ అండి. జస్ట్ 1095 రూపీస్లో 3 పీస్ కాన్సెప్టే 1095 రూపీస్. ఈ వన్ మోర్ అనార్కలి ప్యాటర్న్ అండి. ఇది సింగిల్ ఫ్రాక్లో వస్తుంది. లాంగ్ గౌన్ లాగానే కన్నా కూడా ఇది యాంకిల్ లెంత్ వరకు వస్తుంది. సింగిల్ ఫ్రాక్ లాగానే యూస్ చేసుకోవచ్చు. అంతం డిజిటల్ ప్రింట్లో వస్తుంది. బ్యాక్గ్రౌండ్ ఏంటో గోల్డెన్ షైనీగా ఉంది. విత్ లేస్ కింద 3/4 స్లీవ్స్ వచ్చేస్తాయి. ప్రైజింగ్ ఓన్లీ 695 రూపీస్. చాలా కొత్తగా ఉంది ప్యాటర్న్ అయితే, సింగిల్ ఫ్రాక్ మోడల్. అండ్ ఇవే కాకుండా మనకి దుప్పటా విత్ లాంగ్ ఫ్రాక్ అండి. ఇది దుప్పటాకి ఏంటంటే మొత్తం రియల్ మిరర్సే, పటోలా డిజైన్ ఇలా వస్తుంది. కంప్లీట్ రియల్ మిరర్స్ తోటి చాలా హెవీ లుక్, గ్రాండ్ లుక్ ఉంది. నెక్ లైన్ మొత్తం రియల్గా మిరర్స్ వచ్చాయి. కిందంతా బుటీస్ అండి, మంచి ఎల్లో షేడ్లో. ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ 1195 రూపీస్. చాలా అంటే చాలా బాగుంది. కింద అగైన్ ఈ పటోలా డిజైన్ వచ్చేస్తుంది ఫ్రిల్ మోడల్లో. దీంట్లోనే వన్ మోర్ కలర్, ఇది పింక్కి కాంట్రాస్ట్ ఎల్లో, జస్ట్ 1195 రూపీస్. ఇది వచ్చేసి మనకి కోట్ మోడల్లో కుర్తీ ప్లస్ కోట్ వస్తుంది. కుర్తీ కూడా లాంగ్ లెంత్ అండి. ఇది కింద ఫ్రిల్ వచ్చేస్తుంది, పైన అంతా కూడా ఇలా రేయాన్ ఫ్యాబ్రిక్లో, ప్యూర్లీ రేయాన్ ఫ్యాబ్రిక్. దీనికి పైన జాకెట్ మోడల్ ఇచ్చారు. ఇది వస్తుంది జాకెట్. మీరు ఇది మళ్ళీ కూడా రీయూజ్ చేసుకోవచ్చు వేరే వాటికి ఏమన్నా. ఇక్కడ గవ్వలు ఇచ్చారండి, ఈ జాకెట్ వరకు గవ్వలు అయితే హైలైట్ చేశారు. చాలా బాగుంది ప్యాటర్న్ అగైన్. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ ఓన్లీ 995 అండి. మనకి ఇలా 2 పీస్ వస్తుంది, kurti plus jacket, just 995 rupees. ఇది కలీ మోడల్లో 2 పీస్ కాన్సెప్ట్ వస్తుంది. మనకి ఈ పర్టికులర్ ఖుషీలో అయితే ఇది one of the trending model. మీకు పీసెస్ తెస్తూనే ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటాయి. ఎంతో మంది వచ్చి అడుగుతున్నారండి ఈ పీస్ని. సో మీకు నచ్చితే త్వరగా గ్రాబ్ చేసుకోండి. కలర్ కూడా మంచి వైన్ షేడ్లో వస్తుంది. దుప్పటా హైలైట్, వీటన్నిటికీ రియల్ మిరర్స్ తోటి హైలైట్ చేశారు దుప్పటాని. సో ప్రైజింగ్ అండి చాలా రీజనబుల్గా ఉంది, ఓన్లీ 895 రూపీస్. అందుకనే జనాలు ఎగబడిపోతున్నారు ఈ డ్రెస్ కోసం. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది మరూన్ కలర్, దుప్పటా కూడా దానికి తగ్గట్లుగా మారుతూ ఉంటుంది. మరూన్ అండ్ బ్లాక్, చాలా బాగుంది. ఓన్లీ 2 పీస్ కాన్సెప్ట్ ఇది. జార్జెట్లో 3 పీస్ సెట్ అండి. ఇది అనార్కలి మోడల్ వస్తుంది అనమాట. మనం చూసినట్లయితే ఇది కుర్తీ, ఫ్రంట్ అంతా పాట్లీ బాల్స్ వచ్చాయి అండ్ హ్యాండ్ దగ్గర హైలైట్ అవుతుంది డిజైన్. కింద కూడా దామన్ దగ్గర కూడా డిజైన్ వస్తుంది. మొత్తం థ్రెడ్ వీవింగే, ఎంబ్రాయిడరీ ఉంటుంది కదా అది. ఇది బాటమ్, ప్లాజో బాటమ్ అండ్ ఇది దుప్పటా, జార్జెట్ దుప్పటా. ఇవి ప్రైజింగ్ వచ్చేసరికి ఓన్లీ 1245 రూపీస్ అండి, 3 పీస్ కాన్సెప్ట్లో. దీంట్లోనే ఇది కలర్ కాంబినేషన్. ఇది ఇలా సేమ్ డిజైన్, కలర్ ఒక్కటి మారుతుందంటే గ్రీన్, మెహందీ గ్రీన్. ఇవి వచ్చేసరికి షరారా ప్యాటర్న్స్లో అండి. బెల్ట్ కూడా వస్తుంది. కుర్తీ ఏంటంటే కొంచెం షార్ట్గా వస్తుంది అనమాట, బట్ కంప్లీట్గా డిజైనర్ లుక్ వస్తుంది వీటన్నిటికీ. ఇది ఒక colour combination, back front sequence వస్తుంది కుర్తీకి. కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ ఇది. బాటమ్ సెల్ఫ్ అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా అండి. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, అగైన్ చెప్తున్నాను, వాట్సాప్లో షేర్ చేయండి మీకు నచ్చిన ఐటమ్ని. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ 1195 రూపీస్. మంచి కలర్స్ ఉన్నాయి వీటిలో, చూద్దాము. ఇది అగైన్ షరారాలోనే దుప్పటా మనకి ఇది నెక్ దుప్పటా, సూపర్ కలర్ ఇది. So girls favourite colours combinations ఇదైతే ఇలా వస్తుంది. ఇది కూడా after discount price only 1295 అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వైట్ క్రీమ్లో వస్తుంది. కైండ్ ఆఫ్ కొంచెం సెలబ్రిటీస్ యూజ్ చేస్తారు కదా ఎక్కువ పార్టీస్కి, అలా ఉందన్నమాట. ఇది top to bottom real mirrors వచ్చాయి. స్లిట్ దగ్గర సీక్వెన్స్ వస్తుంది, రిమైనింగ్ అంతా ఖలీ మోడల్లో. హ్యాండ్స్కి కూడా sequence with real mirrors. Georgette dupatta and georgette bottom, purely milky white combination ఇది. ప్రైస్ అండి ఓన్లీ 1245 రూపీస్. మనకి మాక్సిమం ప్రైస్ అయితే 1245, 1295 ఇంతే ఉంది, అంతకు మించట్లేదు ఏ dress కూడా. దీంట్లోనే ఇవన్నీ కలర్స్, గ్రీన్ అండ్ ఇది వచ్చేసరికి వైన్. టోటల్ 3 షేడ్స్ అండి దీంట్లో. ప్రైస్ ఓన్లీ 1245 రూపీస్. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ 1195 అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మంచి క్వాలిటీ. అగైన్ క్వాలిటీ ఎక్కడ కూడా మనకి తగ్గట్లేదు. ఇలా వస్తుంది థ్రెడ్ వర్క్ హెవీగా, దుప్పటాకు కూడా డిజిటల్ ప్రింట్ విత్ సీక్వెన్స్. చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. వీటన్నిటిలో సైజెస్ కూడా ఉంటాయి, మీరు జస్ట్ సైజ్ ఒకసారి వాట్సాప్ చేయండి. సైజ్ వాట్సాప్ చేసి మీకు ఏ సైజ్ కావాలో పర్టికులర్గా అడిగితే అదే షేర్ చేస్తారు. బాటమ్ మనకి ఈ విధంగా వస్తుందండి, బెల్ కైండ్ ఆఫ్లో వస్తుంది విత్ కట్ వర్క్ కింద. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా. మంచి పీస్ ఇది కూడా 1245 రూపీస్లోనే. బ్లాక్ కలర్ నచ్చే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది ఆనియన్ పింక్ కలర్లో 3 పీస్ కాన్సెప్టే. నెక్ లైన్ వరకు కూడా హెవీగా సీక్వెన్స్ వస్తుందండి. కర్దానాస్ తోటి ఎక్కువ హైలైట్ చేశారు. మంచి ఆనియన్ పింక్కి వైట్ కాంబినేషన్. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి 1095 రూపీస్ ఓన్లీ. ఇది బాటమ్ దగ్గర ఇక్కడ చిన్నగా హైలైట్ చేశారు. జస్ట్ 1095 అండి, వెరీ రీజనబుల్ కాస్ట్లో. ఇది కూడా 1095 ప్యాచ్ ప్యాటర్న్లో వస్తుంది, patch work with real mirrors. So మీరు దిల్సుఖ్ నగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే తప్పకుండా రండి. అండ్ దూరంగా ఉన్న వాళ్ళు కూడా మెట్రోకి చాలా దగ్గర కాబట్టి షాపింగ్, మీ పండగ షాపింగ్ అంతా ఇక్కడ కంప్లీట్ చేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 1295 రూపీస్లో ఇది.
సో మీ సిస్టర్స్కి కానీ కజిన్స్కి కానివ్వండి, షాపింగ్ చేయాలి అనుకుంటే అన్నీ మనకి ఇక్కడే దొరికేస్తాయి. That too very very reasonable కాస్ట్లో. ఇది బనారస్ దుప్పటాలో, దుప్పటా హైలైట్ ఈ పీస్కి. క్రీమ్ విత్ పింక్ కాంబినేషన్. ఇది బాటమ్. ప్రైసింగ్ వచ్చేసరికి ఓన్లీ ఇది మనకి 1295 అండి. ప్రతిదానికి కూడా ప్రైసింగ్ అయితే మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము, కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి. Because చాలామంది మాకు వీడియోలో ఒకటి చెప్పారు, ఇక్కడ ఒకటి చెప్పారు అంటారు. మీకు ఇక్కడ ప్రైసింగ్ అంతా ఉంది, డిస్కౌంట్ ప్రైస్ ఎంత, ఎంఆర్పి ఎంత అనేది క్లియర్గా ఉంది. సో మీకు వచ్చినా కానీ ఎటువంటి చేంజ్ ఉండదు ప్రైసింగ్లో. ఇది గ్రీన్, పాచి గ్రీన్ అంటాం కదా, సో దాంట్లో అండి దుప్పటా కూడా గ్రీన్ కలర్ విత్ ఫ్లోరల్. ఇది ఓన్లీ 1395 రూపీస్. దాంట్లోనే ఇది కలర్ కాంబినేషన్ వైన్. బాబు, ఇది కూడా ప్లెజెంట్ కలర్ కాంబినేషన్. 1395 రేంజ్లో చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. లైట్ పిస్తా గ్రీన్. వీటన్నిటికీ దుప్పటాస్, డ్రెస్ కూడా హైలైట్ అండి. జస్ట్ 1395 రూపీస్లో. దాంట్లోనే ఇది కలర్. 3 పీస్ సెట్స్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. స్టాక్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. సో మనకి ఇంత పెద్ద స్టోర్ మెయింటైన్ చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎన్ని కలెక్షన్స్ ఎలా ఎప్పుడెప్పుడు తెప్పిస్తారు అనేది. ఇది కొంచెం హెవీగా ఉందండి, కట్ వర్క్ డిజైన్లో ఇలాగా హైలైట్ చేశారు. వర్క్ హెవీగా వర్క్ వచ్చేసి దాని మీద కర్దానాస్ ఇచ్చారు. దుప్పటా అనేది దీంట్లో మెయిన్గా మెన్షన్ చేయాలి.
1490.
1495 రూపీస్. ఇది one more design, peacock blue. Peacock blue అనొచ్చు, ఫిరోజీ బ్లూ కానివ్వండి. చాలా అంటే చాలా బాగుంది పీస్ అయితే. ఇది కొంచెం హెవీగా వర్క్లో కావాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్స్ ఇవన్నీ.
1240.
జస్ట్ 1245 రూపీస్ ఇది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఆన్లైన్లో షిప్పింగ్ మీకు ఎక్కడికైనా చేస్తారు త్రూ అవుట్ the India. దాంట్లో ఇంకొక డిజైన్ రాయల్ బ్లూ, మంచి పర్పుల్ అనొచ్చు, రాయల్ బ్లూ అనొచ్చు. దుప్పటాస్ కూడా పెద్ద లెంతీగా వచ్చాయండి. కొంతమంది స్పెసిఫిక్గా మాకు దుప్పటాస్ పెద్దవే కావాలి అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ అన్నిటికీ పెద్దగా వచ్చాయి. కలర్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఇలాంటివి. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి ఓకే, సో ఇక్కడ 1395 అండి. ఇది జస్ట్ 1395లో ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేస్తుంది విత్ హెవీ వర్క్.
1195.
1195. ఇది అదే కలర్లో కొంచెం సిల్వర్ అనేది బాగా కనిపిస్తుంది. దాంట్లో మనం గోల్డ్ చూసాం కదా, దీంట్లో సిల్వర్ జరీ. నెక్ లైన్ మాత్రం ఎంత ట్రెండ్ అవుతుందో with organza, soft organza dupatta. Price ఇది ఓన్లీ 1195 అండి, ఇంకా తక్కువ దాంతో కంపేర్ చేస్తే.
1490.
ఓకే, ఇది అగైన్ అదే కలర్ కాంబినేషన్లో వర్క్ మారుతుంది మళ్ళీ నెక్ పార్ట్ వరకు, దుప్పట్టా అంతా వీవింగ్లో. సో దాదాపు ఇదే కలర్లో మనం 4-5 వెరైటీస్ చూసాము. మీకు ఎలా కావాలి, కొంతమంది గోల్డ్ స్పెసిఫిక్గా ఉంటుంది, కొంతమందికి సిల్వర్ కావాలంటుంటారు. అట్లాగా మీకు ఏది నచ్చితే అది పిక్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ 1495 రూపీస్ అండి, ఎక్స్ట్రా షిప్పింగ్. సో మనమైతే కుర్తీ సెట్స్ అవన్నీ చూసాం కదండి. మనం ఏదైతే వర్డ్ స్టార్టింగ్లో చెప్పామో ఇక్కడ లెహెంగాస్ కానివ్వండి, హాఫ్ సారీస్ అన్నీ దొరుకుతాయి అన్నాం కదా, ఇవి మనకి శాంపుల్గా కొన్ని లెహెంగాస్. ఇవి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఇక్కడ 1095 రూపీస్ నా దగ్గర నుంచి ఉంటాయి. ఇది కలంకారీ లెహెంగా బేసిక్ ప్యాటర్న్ అనమాట. ఇవే కాకుండా మనకి ఈ విధంగా కొంచెం పట్టు లుక్లో విత్ కట్ వర్క్ దుప్పట్ట. ప్రైస్ ఇంకా మోడల్ని బట్టి కొంచెం పెరుగుతూ ఉంటుంది అంతే. మీకు సపోజ్ ఇట్లాంటి దాంట్లో ఏమన్నా ఇంకా మోడల్స్ కావాలి, ఇంకా కలర్స్ కావాలి అంటే వాట్సాప్లో అడిగినా షేర్ చేస్తారు. సో ఇదైతే మోస్ట్ ట్రెండింగ్ అండి. ఇప్పుడు మనకి టిష్యూ బనారస్లో వస్తుంది with weaving dupatta, same to same ఎగ్జాక్ట్గా దానికి సెట్ అయిపోయేలా ఉంటుంది. ఇవి మోస్ట్ ట్రెండింగ్ ఇప్పుడైతే, ఇవి కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. అండ్ ఇది టిష్యూలో ఈ కలర్స్ ఉంటాయండి. మనం జస్ట్ బేసిక్గా కొన్ని చూపించామంతే. మీకు కావాల్సినవి అనుకుంటే కంపల్సరీగా విజిట్ చేయండి షాప్కి. మంచి కలెక్షన్స్ మీరైతే షాప్ చేసుకోగలుగుతారు.